ఉమాసహిత మహేశ్వరుని దివ్య చరణారవిందములకు, కార్తీక దామోదరుని యొక్క దివ్య పాదారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, ప్రపంచానికే ఆదర్శపరాయమైనటువంటిది భారతదేశం. ఈ భారతదేశంలో అనేకమైనటువంటి భక్తి ప్రపత్తులు తెలియచేసేటువంటి ఛానల్స్ చాలా ఉన్నాయి. ఈవేళ ప్రపంచంలో ఉర్రూతలూగించి భక్తి జ్ఞాన అమోఘమైనటువంటి స్థితిని కలిగించేటువంటి ఛానల్, ఏకైక ఛానల్ bhakthi tv. ఇలాంటి టీవీ ద్వారా ఈనాడు అజ్ఞాన అంధకారంలో ఉన్నటువంటి వ్యక్తులను మేలుకొలిపి, మేలుకొలిపినటువంటి వారిని ఉద్దీపన చేసి, ఉద్దీపన చేసినటువంటి వారిని చైతన్యాన్ని కలిగించి భక్తి మార్గం వైపు మళ్ళిస్తున్నటువంటి నరేంద్ర చౌదరి గారికి, రమాదేవి గారులకు, సమస్తమైనటువంటి ఈ టీవీలో పనిచేసేటువంటి అందరికీ ప్రత్యేక అభినందనల శుభాకాంక్షలు తెలియచేస్తూ, కార్తీక మాసాన్ని ఎందరో ఎన్నో రకాలుగా తెలియచేశారు. అన్ని దేవతలలో గొప్పదైనటువంటి దేవత ఎవరు అంటే అమ్మా. అన్ని మంత్రములలో గొప్పదైనటువంటి మంత్రము ఏది? గాయత్రీ మంత్రం. అన్ని అక్షరములలో ఏ అక్షరము గొప్పది? ఓంకారం గొప్పది. అన్ని యంత్రములలో ఏ యంత్రము గొప్పది? శ్రీచక్రం గొప్పది. అన్ని విద్యలలో ఏ విద్య గొప్పది? శ్రీ విద్య గొప్పది. అన్ని మాసములలో ఏ మాసము గొప్పది? karthika masam గొప్పది. అన్ని అక్షరములలో గొప్పదైనటువంటి అక్షరం, పవిత్రమైనటువంటి అక్షరం ఓంకారం. ఓంకారం, ఓంకారం. అందరూ ఒక్కసారి చేతులు పైకి ఎత్తి ఓం ఓంకారం. ఓంకారాన్ని మించినటువంటి అక్షరము లేదు. దేనికని ఓంకారమునకు ఇంతటి శక్తి కలిగింది? శివమహాపురాణంలో అత్యద్భుతంగా వ్యాసుల వారు రచించారు. ఓంకారానికి ఇంతటి మహిమ కలగడానికి కారణం, ఆ ఓంకారంలో ఐదు తత్వములు నిక్షిప్తము చేయబడి ఉంటాయి. ఆ ఐదు తత్వములే పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి పంచతత్వములు. పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి రూపమే ఓంకారం. ఓంకారంలో అకార, ఉకార, మకార, నాద బిందువులనేటువంటి ఐదు తత్వములు ఉంటాయి. ఓంకారంలో అకార, ఉకార, మకార, నాద బిందువులనేటువంటివి ఉంటాయి.
అలాగే ఈశ్వరునికి కూడా ఐదు ముఖములు ఉంటాయి. ఆ ఐదు ముఖముల యొక్క దివ్యశక్తియే ఓంకారం. ఓంకారమే శివస్వరూపం, ఓంకారమే ప్రణవం అన్నారు వ్యాసుల వారు. ఇక ఏ అక్షరమునకు ప్రణవం అనేటువంటి పేరే లేదు. ఓంకారమునకే ప్రణవం అని పిలుస్తారు. దీనినే ప్రణవాక్షరమని, ప్రణవనాదమని.